ఫ్రీ ల్యాండ్ కదా,
ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు షాపింగ్ మాల్స్ అన్నింటిలో కూడా ఫ్రీ పెడుతున్నారు.
ఫ్రీ పెడుతున్నారు.
ఎవడు షాపింగ్ వస్తే అటు కొన్నా కొనకపోయినా షాపింగ్ వస్తే ఇస్తున్నారు. అలాగే మనం మెట్రో ఎక్కుతున్నాం కదా, మెట్రో ఛార్జ్ తీసుకుంటున్నారు కదా.
కంపల్సరీ పెట్టాలని అన్నారు. సినిమా హాల్, మాల్స్, సినిమా థియేటర్.
మెట్రో ఛార్జ్ తీసుకున్నప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా ఛార్జ్ తీసుకుంటే ఇది డైలీ ఫార్టీ రూపీస్ అంటే మంత్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇక్కడ బండి పెట్టిన వాళ్ళు అందరూ కూడా మెట్రోకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు తప్ప ఈ పక్కన షాపింగ్ లేకపోతే సినిమాకో థియేటర్కి వెళ్ళరు, ఎందుకంటే ఇక్కడ ఏం లేవు కాబట్టి.
ఇది ఏం లేవు.
ఎస్,
సో ఇది ఇప్పుడు చైతన్యపురి ఉందా మీకు, అక్కడ ఫ్రీ పార్కింగ్ పెట్టారనుకోండి, షాపింగ్కి వెళ్ళొచ్చు, సినిమాకి
ఇప్పుడు మెట్రోకి డబ్బులు ఇచ్చి దీనికి డబ్బులు ఇచ్చి అంటే ఇబ్బంది కదండి.
అందరూ వస్తారు.
వెళ్ళొచ్చు, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళొచ్చు, చాలా మంది వెళ్తారు బిజినెస్ ఏరియా.
అది బిజినెస్ బిజినెస్ ఏరియా అది.
ఇక్కడ బిజినెస్ ఉంది, బొక్క మొక్కజొన్న పొత్తులు తప్ప తప్ప ఎవరు అమ్ముతారు ఇక్కడ?
ఇటు పోతే కంపు, ఇటు పోతే కంపు, ఇటు పోతే కంపు.
అడవిలాగా ఉంది కదా. అవును, ఇది కూడా మంచి పాయింట్.
ఇక్కడ ఇక్కడ పెట్టాడంటే మెట్రో కోసమే, మెట్రో కోసం ఇక్కడ మెట్రో ఫ్రీ అవ్వాలి.
ఇప్పుడు డబల్ ఛార్జ్ ఛార్జ్ చేస్తున్నారని చెప్పాలండి మనం.
అవసరం ఉంటే టికెట్ చెక్ చేసుకోమని వచ్చినప్పుడు అది పెట్టాను అట్లాంటివి పెట్టాను కదా.
ఒకటి ఆ, అలా కదా, ఇంకా ఎక్కడ పెట్టి వెళ్ళడానికి వేరే లేదు కదా.
వేరే అవసరం అవకాశం లేదు ఇక్కడ.
ఇప్పుడు మెట్రో మెట్రోకి ఒక అరవై రూపాయలు కట్టి దీనికి ఒక నలభై రూపాయలు కడితే డైలీ ఎంత అవుతుంది మనకి?
అవునవును
ఇప్పుడు మెట్రోని ఎందుకు వాడుతున్నాం? బస్సెస్ లో ట్రాఫిక్ అయిపోతుంది, గవర్నమెంట్ ఫ్రీగా లేడీస్ ఇచ్చారు, ప్రతి బస్సులో సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ వాళ్ళు ఉంది, ఆటో కూడా ఎక్కడో మానేస్తున్నారు. అలాగని మనం ఇప్పుడు ఆటోలు వెళ్తే ముప్పై రూపాయలు, బస్సులు వెళ్తే పది రూపాయలు, అలాగని బస్సు ఎక్కే ఛాన్స్ ఉందా? స్టూడెంట్ వెళ్తున్నారు, సో స్టూడెంట్ తప్పదు, వాళ్ళకి ఎలా కాబట్టి పాస్లు ఉంటాయి కాబట్టి. అలాగని ఆ స్టూడెంట్ మధ్యలోకి వెళ్ళి నేను ఎక్కలేను కదా, పో నేను ఎక్కుతా, ఒక యాభై వేల ఎక్కాలటా స్టూడెంట్ మధ్యలో బస్సు. మొన్న ఒక అతను చైతన్యపురిలో పడిపోయాడు, సాయంత్రం ఐదింటికి బస్సు కోసం చూస్తే ఎగ్జామ్ ట్రై చేశాడు.
అవును
ఎందుకు? ఆటోలో అయితే ముప్పై రూపాయలు, బస్సు అయితే పది రూపాయలు అని.
అవును, తక్కువ దానికే పోవాలని.
నెక్స్ట్ ఏంటంటే ఆటో నాగోల్లో అయిపోతుంది సెంటర్లో, అది అనుకో జైపూర్ కాలేజ్ దాకా వెళ్తుంది. సో ఆ బాధలో ఆయన బస్సు ఎక్కువ చూశాడు, ఆయన పడిపోయాడు, కుర్రలతో పడాలని నుంచి ఉంటాడు. నువ్వు లేడీస్కి ఫ్రీ ఇచ్చి దెంగి ఈ కూడా తీసి దెంగుతుంటే ఇంకెందుకు? ఇంగ్లీషా? అప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడి మాట్లాడతాం కానీ.